లాభాల్లో that tax has to be paid.
Okay. అంటే వీటిలో ట్యాక్స్ అనేది కూడా కంపల్సరీ అనేది ఉంటుంది.
and undoubted
అది ఎందుకంటే చాలా మందికి ఏంటంటే ఆ, ఇది ట్యాక్స్ కి సంబంధించిన ఆలోచన కూడా చాలా మందికి రాదు, బయట ఇన్వెస్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళకి.
of course. అంటే మనం రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు జనరల్గా our chartered accountant will definitely guide us.
um, ఉమ్,
మనం పే చేయకపోతే పే చేయాల్సి వస్తుంది.
ఓకే. అయితే అండి, ఇది ఎ- ఎవరికి వారుగా ఓన్గా స్టాక్ మార్కెట్లో చూస్ చేసి చేసుకోవడం బెస్ట్ అంటారా, లేకపోతే మీలాంటి అడ్వైజర్స్ ద్వారా వెళ్ళటం బెస్ట్ అంటారా?
See, undoubtedly one should always better to what call, ఇందాక మేము అనుకున్నట్టు ఒక ట్రస్టెడ్ అడ్వైజర్ని మనం ఎంచుకోవడం అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ ఇప్పుడు.
ఉమ్,
ఎందుకంటే a penny saved is a penny earned అంటాం.
ఉమ్,
ఉద్దేశం ఏంటంటే దానివల్ల ఏంటంటే ఒక రూపాయి మనం సేవ్ చేయగలిగితే ఒక అడ్వైజర్ని మనం చేసిన దానివల్ల డెఫినెట్లీ అది మనం ఎర్న్ చేసినట్టే.
Okay.
Instead of instead of venturing into with our own study and everything, ఒక అనుభవం వచ్చిన తర్వాత చేసుకునేది that is something different.
ఉమ్. Invest చేసినది లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అని అన్నారు కదండి. దాని నుంచి బయటపడాలంటే అసలు ఇన్వెస్ట్ చేసే ముందు ఏమైనా సేఫ్టీ మెథడ్స్ లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
Right, okay. See, అల్టిమేట్గా మేము దాన్ని కూడా గుడ్ ఓల్డెన్ డేస్లో మేము చెప్తుంటాం, see, be greedy in when everybody is fearsome and be fearsome when everybody is greedy అని.
um.
అదొక ఇప్పుడు ఉన్న మార్కెట్ గురించి కూడా చెప్తే ఏంటంటే, అంటే మేము అంటే గ- గత ముప్పై ఏళ్ళ బట్టి మా అనుభవం ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్ కొంచెం మాకు భయం కలుగుతుంది.
ఉమ్. ఎందుకంటే మీకు భయం?
భయం అంటే ఏం లేదు, భయం ఇన్ the sense ఏంటంటే suppose for the past and post corona continue non stop one వేగానే market almost One వేగానే మనం షూటప్ అవుతూ వస్తుంది.
um, um.
అంటే ఒకరేం చెప్పండి, it's we are in bullish phase అనుకుందాం.
ఓకే. ఓకే.
జనరల్గా ఏంటంటే అంటే మార్కెట్లో డిఫరెంట్ సర్కిల్ ఉంటాయి ఇప్పుడు, అంటే డిఫరెంట్ సైకిల్స్ ఉంటాయి. బుల్లిష్ ఫేజు, బేరిష్ ఫేజు, అంటే కొన్నాళ్ళు స్టాటిక్గా ఉంటాం, వాలటైల్ వాలటాలిటీ ఎక్కువ ఉంటాయి, అనేక రకాలు ఉంటాయి.
ఉమ్.
కానీ ఫర్ the past ఏంటంటే కొంచెం three years in particular, two years in particular, market is because of various political stability ఉండడం కావచ్చు, ఎకానమీ సైజ్ పెరగటం అవ్వచ్చు, future growth of the economy or G D P growth or whatever it is, దానివల్ల కావచ్చు, ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి మార్కెట్ కూడా వన్ వేగా చాలా పాజిటివ్గా ఉంది.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
కానీ how far it is going to sustain అనేది I think I think no one else, I think, అంటే to my experience God also can't this thing చెప్పలేం.
కొన్ని కొన్ని situations మన చేతిలో ఉండవు. ఉమ్.
అప్పుడు అన్నట్టుగా ఏంటంటే అలా అని చెప్పి ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్ కాదంటే మేము ఓపెన్ చెప్తుంటాం, ఆల్వేస్ స్టే ఇన్వెస్టెడ్.
ఉమ్.
మార్కెట్లో ఇది this is the right time, this is not the right time అంటాను కూడా ఆస్కారంలా.
ఓకే.
అందువల్ల let stay invested. But only thing ఏంటంటే ఓకే, అండ్ మార్కెట్ గురించి అసలు నాకు ఏ మాత్రం అవగాహన లేదు కాబట్టి ఇవాళ నేను ఎంటర్ అయ్యాను కాబట్టి నాకు వాళ్ళ ఆ, మళ్ళీ ఇంకోటి చెప్తుంటాం, జనరల్గా బైలో సెల్ హై అంటుంటాం.
ఉమ్.
What you mean by buy low sell high అంటే ఇప్పుడు Just I wanted to అంటే in the interest of the viewers చెప్తున్నా, around five six years back State Bank when it was quoting around hundred forty hundred fifty rupees, చాలామందికి మా సర్కిల్ చెప్పేవాడిని, సార్ మీకు స్టేట్ బ్యాంక్లో ఒక టెన్ ల్యాక్స్ ఎఫ్డి ఉంది కదా, ఒక వన్ ల్యాక్ బ్రేక్ చేయండి, ఒక ఆరు వందల షేర్లు ఏడు వందల షేర్లు వస్తే కొనుక్కోండి అనేవాడిని.
ఉమ్. Hmm. Okay ఓకే ఆహా. ఓకే.
వాళ్ళకి అసలు అమ్మో ప్రసాద్ గారు లేకపోతే ఏదో రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు అన్నట్టుగానే ఉండేవాళ్ళు. వాళ్ళు అవగాహన లేకేం కాదు, వాళ్ళు వాళ్ళు అంటే క్యాప్ వాళ్ళకి స్టాక్ మార్కెట్ క్యాపిటల్ మార్కెట్ అంటే అదేదో జూదమనో లేకపోతే అదే తప్పు అనేది ఆలోచన.
అప్పట్లో అంత అవగాహన లేదు. ఉమ్. అప్పట్లో అలా ఉంది.
వాళ్ళకి ఆ డబ్బంతా స్టేట్ బ్యాంక్ నమ్ముతారు కానీ స్టేట్ బ్యాంక్ షేర్ నమ్మరు. స్టేట్ బ్యాంక్లో
ఓహో, స్టేట్ బ్యాంకు డిపాజిట్ వరకు ఓకే.
స్టేట్ బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే మనం సేఫ్, కానీ అదే స్టేట్ బ్యాంక్ షేర్ తీసుకుంటే ఆ నూట నూట ముప్పై నూట ముప్పై ఎక్కడ రూపాయి పది రూపాయలు అయిపోతుందో ఇరవై రూపాయలు అయిపోతుందో భయం అనమాట.
ఓకే. ఓకే.
మరి అదే నూట ముప్పై నూట నలభై రూపాయలు ఉన్న మరి suppose during the past six to seven years చెప్తున్నాను, వాళ్ళు ఎనిమిది వందల యాభై రూపాయలు కూడా మనం మరి మాలాంటి వాడు కూడా కొనమని చెప్తున్నాం.
హ్మ్.
అంటే అంటే it all depends on the vision.
హ్మ్.
So అందువల్ల ఏంటంటే మార్కెట్లో ఏంటంటే ఎప్పుడైనా సరే ఎప్పుడు కొన్నా మేము చెప్పే రెండు మూడు విషయాలు ఏంటంటే, let us invest with our own money, not with borrowed money. ఎక్కడ వడ్డీకి తీసుకుని మాత్రం ఇన్వెస్ట్ చేయకూడదు.
ఓకే.
ఎప్పుడు ఇన్వెస్ట్ చేసినా కానీ ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ పీరియడ్కి మెంటల్ ప్రిపేర్ కావాలి.
హ్మ్.
ఏ కారణం వల్ల మార్కెట్ అనేది ఇప్పుడు వన్ వేగా పెరగడం అనేది ఎప్పుడు ఉండదు. ఏ కారణం వల్ల కానీ ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఏదైనా సీరియస్గా ఒకవేళ బ్యాక్ అయినా కానీ భయపడకుండా పేషెంట్గా ఉండి ఇంకా వీలైతే మీరు నమ్మిన స్టాక్ మీద ఇంకా ఇంకా వీలైతే ఇంకొంచెం మీరు టాప్అప్ చేయడానికి ఆస్కారం ఉంటే కూడా చేసి దాన్ని హోల్డ్ చేసుకుంటే definitely the chances of getting good returns will be very good.
హ్మ్. హ్మ్. Okay అండి. ప్రజెంట్ మన ప్రోగ్రాంలో ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందామండి.
Okay, thank you.
Money money.